హాయ్ అండి. ఇంచుమించు చాలా కూరలకి యూజ్ చేసే కొత్తిమీర స్టోర్ చేసుకోవడం కోసం కొన్ని పద్ధతులు తెలియజేస్తున్నానండి. ఈ పద్ధతుల్లో ఏ విధంగా స్టోర్ చేసుకున్నా కూడా అది వారం పది రోజుల వరకు అసలు చెక్కు చెదరదు. ఆ తర్వాత కూడా చాలా నాళ్ళ వరకు బాగుండే పద్ధతులు మీకు చెప్తానండి. ముందుగా మనం ఎంత కొత్తిమీర తీసుకుంటున్నామో దానికన్నా కొంచెం పెద్దదే డబ్బా తీసుకోవాలి. తీసుకున్నాక కట్ట విప్పేసి ఈ విధంగా అవి ఎండిపోయినవి ఉన్నాయి కదా ఆకుల్లాగా, అవి అవి కానీ ఎండిన కాడలు కానీ తీసేసేయండి పక్కకి. తీసేసి ఫ్రెష్గా ఉన్నంత వరకు చూసుకొని కింద వేరు తీసేసేయండి. ఈ విధంగా కొద్దిగా కొద్దిగా తీస్తేనే మీకు చాలా బాగుంటుంది. మొత్తం అంతా కలిపి ఒకసారి కట్ చేసేస్తే మధ్యలో మీకు ఇంకా ఎండిపోయినవి అవి కనిపిస్తుంటాయి అన్నమాట. కొత్తిమీరని ఇంచుమించు ప్రతి కూరల్లోకి ఎక్కువగా వాడుతూ ఉంటారు. అందువలన ప్రతిరోజు అవసరం అవుతుంది. కానీ దీన్ని స్టోర్ చేసుకోవడంలో సులువైన పద్ధతి చూసుకుంటేనండి మీరు ప్రతిరోజు ఇబ్బంది పడక్కర్లేదు కొత్తిమీర యూస్ చేయడానికి. ఈ విధంగా డబ్బాలో ఫుల్గా వేసేసుకోండి. మిగిలింది చెత్త తీసేసేయండి. తీసేసి ఇది కొంచెం విడివిడిగా, అంటే నొక్కేసినట్టు పెట్టకూడదు, ఫ్రీగా ఉండేలా పెట్టేసి టైట్ జార్లోని మూత గట్టిగా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు చాలా నాళ్ళు రెండు మూడు వారాల వరకు కూడా అసలు చెక్కు చెదరదు. మరి ఇంకా రెండవ పద్ధతి అండి ఇది. ఇదేంటంటే ఇదిగోండి కాడలు అవి తీసేసి ఫ్రెష్గా ఉన్నది కదా, దీన్ని ముందుగా మనం కడిగేసుకోవాలండి. కడిగినప్పుడు కూడా అలా ఎక్కువసేపు వాటర్లో ఉంచేయకూడదు, ఈ లోపల ఆకు పాడైపోతుంది. వెంట వెంటనే శుభ్రంగా కడిగేసి ఒక దళసరి బనీన్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ కానీ కాటన్ తువ్వాలు కానీ వాడలేనివి ఉంటాయి కదా, వాటిని తీసుకొని దాని మీద వేసేసి ఆరబెట్టేసేయండి. శుభ్రంగా కడిగేసి వెంటనే వాటి మీద పెట్టేస్తే ఆ క్లాతే సగం వాటర్ లాగేసుకుంటుంది. లాగేసుకున్నాక ఇంకా కాసేపు అలా ఆరబెట్టేసేయండి. ఈ విధంగా ఆరబెట్టాక కూడా క్లాత్ తడైపోయి తొందరగా ఆరట్లేదు అనుకోండి, చూసారు కదా బాగా తడైపోయింది, ఇంకా ఆరట్లేదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకొక పొడి క్లాత్ మీద ఈ కొత్తిమీర తీసి దాని మీద వేస్తామన్నమాట. వేసి ఇంకొంచెం సేపు ఆరనివ్వండి. కనీసం రెండు మూడు గంటలు ఆరాలండి. ఈ విధంగా ఆరిన కొత్తిమీరని మీరు అలా క్లాత్తో లోపల పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఇది ఏం చేస్తామంటే దీన్ని కట్ చేసేస్తాము.
ఆల్మోస్ట్ ఆరిపోయింది కాబట్టి అది ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మళ్ళీ డబ్బాలో వేసేస్తామండి. డబ్బా కొంచెం ఫ్రీగా ఉన్నట్టు ఉండాలండి, టైట్గా ఉండకూడదు. అలాగే మూత టైట్గా పట్టాలి, గాలి వెళ్ళకూడదు. అలా చూసుకొని డబ్బా మెయింటైన్ చేయాలి దీనికి. ఇదేంటంటే యాజ్ it is అలా తీసేసి వా కూరల్లో వాటిల్లో యూస్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు అప్పటికప్పుడు కొత్తిమీర అన్నీ రెడీ చేసుకోవాలంటే ఉదయం పూట చాలా కష్టమైపోతుంది. కానీ ఇలాంటివి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముఖ్యంగా కిడ్నీల కంటే కొత్తిమీర చాలా మంచిది. నేను నా ఛానల్లోనే ఒక వీడియో చేశాను, కొత్తిమీర రసం అండి. ఉదయాన్నే తాగితే పొరగడుపున కిడ్నీస్లో రాళ్ళు కరిగిపోతాయండి. మీకు దానికి సంబంధించిన ఒక వీడియో కూడా నా ఛానల్లో చూడొచ్చు మీరు. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎవరికైనా మీకు సంబంధించిన ఎవరికైనా ఉపయోగపడతాయి అనిపిస్తే షేర్ కూడా చేయండి. అలాగే ఎలా ఉన్నాయి ఏంటన్నది ఒక కామెంట్ చేశారంటే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా డబ్బాలో వేసేసి టైట్గా మూత పెట్టేసేయండి. ఇలా విడివిడిగా ఉన్నట్టే చూసుకోండి, మెయిన్ నొక్కేసినట్టుగా మాత్రం అస్సలు పెట్టకూడదు. మూత టైట్గా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అంతేనండి. ఇంకా మరో పద్ధతి అండి, ఇదేంటంటే రెండు బనియన్లు పెట్టాను. ఎందుకంటే ఇది ఇలా కడిగేస్తాం కదా, కొత్తిమీర ఒలిచేసిన తర్వాత శుభ్రంగా కడిగేసిన తర్వాత అందులో పెట్టేస్తాము, ఆ బనియన్ల పైన పెట్టేస్తాము. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దాన్ని మూసేసేయండి, ఇలా పొట్లంలాగా మూసేసేయండి. ఎలాగో తడితో పాటు వేసాం కాబట్టి ఇప్పుడు తడపక్కర్లేదు, కానీ ఎప్పుడైనా పొడి అవుతూ ఉంటే తడపాలి. ఇదిగోండి వెనక వైపు తడిగానే ఉంది, ఇటువైపు మాత్రం కొంచెం పొడి ఉంది కాబట్టి ఈ పొడిగా ఉన్న వైపు కొద్దిగా నీళ్లు జల్లుకొని తడి తడిగా ఉంచుకోవాలి. అలాగని ముద్ద ముద్దగా కాదు, మరీ ముద్దగా కాదు, తేమగా ఉండాలి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకుంటే ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. మరో పద్ధతి ఏంటంటే ఇలా పేపరు ఇలా కొత్తిమీర తెచ్చుకోగానే వేరు తీసేసి పేపర్లో పెట్టేసి, మీకు టైం లేకపోతే అప్పటికప్పుడు అలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. ఆ వేరు తీయకుండా పెట్టేసుకున్నా కూడా పర్వాలేదు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇప్పుడు మనము ఇలా పెట్టుకున్నది వే ఓకే. ఇలా కూడా మీకు ఇబ్బంది అయిపోతుందా, ఈ కోసుకోవాలి ఉదయాన్నే ఇబ్బంది అనుకుంటే దాన్ని ఏం చేస్తారంటే ఒక బనీన్ క్లాతే తీసుకోండి, తీసుకొని దాన్ని మధ్యకు మడత పెట్టేసేయండి. అలాగే ఆ కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేయండి. ఈ విధంగా కట్ చేసిన కొత్తిమీరని ఆ క్లాత్లో వేసేసేయండి. ముందు చెప్పాను కదా, అలాగే వేసేసేయాలి. అంతకుముందు నేను డబ్బాలో చెప్పాను, కొందరికి డబ్బాలో నిల్వ ఉండదు అంటారు. నిల్వ ఉండదంటే దానికి కొంచెం టెక్నిక్స్ ఉంటాయి. తడి కనిపిస్తూ ఉంటే అది తడి వలన ముద్ద అయిపోతూ ఉంటుంది. అదే మీరు ఇలా క్లాత్లో పెట్టారనుకోండి, ఆల్మోస్ట్ క్లాత్ కూడా తడిగానే ఉంటుంది కాబట్టి ఇది ముద్ద అయ్యే ప్రసక్తే లేదు. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ స్టోరేజ్ ఏదైనా కొత్తిమీరది ఉందంటే ఇదేనండి. ఎంచక్కా క్లాత్లో పెట్టేస్తాము. పెట్టేసి పొడిగా పొడి క్లాత్ పొడి అయిపోయిందా లోపల కొత్తిమీర పాడైపోతూ స్టా పాడవడం స్టార్ట్ అయిపోతున్నట్టే లెక్క. ఎట్టి పరిస్థితుల్లోనే పొడి అవ్వకుండా తడిగా ఉండేలా చూసుకోండి. అలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అనమాట. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.